సైకిల్ మోటార్ ర్యానీ ద్వారా మేడ్చల్ కలెక్టేట్ వరకు అందరి సహకారంతో ఇవాళ మీ అంతా మీ సమక్షంలో మీ సహకారంతో మీ ఆశీర్వాదంతో నామినేషన్ చేసి అక్కడి ఉంది కాబట్టి దయచేసి అన్ని జిల్లాల అందరూ వచ్చిండ్రు అదే విధంగా ఘోరవ్ కలెక్టులో సీనియర్ సీనియర్ కూడా వచ్చింది కాబట్టి దయచేసి అందరం అందరికి అందరం ఇవాళ మేర్చల్ కలెక్టరేట్ వరకు సైకిల్ మోటార్ క్యార్ కార్యాలయంలో వెళ్ళి నామినేషన్ వేసుకుందాం మేము మలకాయి గడ్డ మీద ఎవిరే జెండా కాషాయ జెండా తెలిసే పార్టీ పార్టీ అంతా పార్టీ దాన్ని ఆపగలిగే దమ్మ రెండు పార్టీలు లేదనేది రేపు పదమూడో తారీఖు నాడు ఎన్నికలైందో తెలుస్తుంది ఎందుకంటే దొంగ దొంగ సర్వే రిపోర్ట్లతో దొంగ సర్వే రిపోర్టు తో రకరకాల కనిపించే ప్రయత్నం చేస్తా ఉన్నారు నేను అంటున్నా మల్లికాజ్గిరిలో మల్లికాజ్గిరిలో సర్వే సంస్థల అంచనాలకు అందకుండా ఏకపక్షంగా మల్కాజీ ప్రజానికం అంతా ఎప్పుడు ఎన్నికలు వస్తాయో ఎప్పుడు మోడీని గెలిపించుకుందాం ఎప్పుడు భారతీయ జనతా పార్టీకి ఓటేస్తాం ఎప్పుడు ఈటల ఓటేద్దాం చెప్పి ఎదురు చూస్తా నా ఇరవై రెండు సంవత్సరాల చరిత్రలో ఇవాళ అనేక వర్గాల కోసం పోరాటం చేసిన దాంట్లో నేను భాగంలో ఉన్నా అంగన్వాడి టీచర్లు కావచ్చు నా ఆశా వర్గాలు కావచ్చు నా గ్రామ కార్యదర్శులు కావచ్చు నా సెకండ్ కావచ్చు నా ఆర్టీసీ కార్మి అదేవిధంగా నా విఆర్ఏలు కావచ్చు నా విఆర్ కావచ్చు రెవెన్యూ ఉద్యోగులు కావచ్చు నా టీచర్లు కావచ్చు ప్రభుత్వ రంగంలో పనిచేసే ఏ ఉద్యోగం కావచ్చు కాక ఎక్కడ టెంట్ ఉంటే ఎక్కడ ఉంటే ఆ ఉద్యమంలో గొంతు వ్యక్తి అని చెప్పి మనం చేస్తా ఉన్నా రేపు రేపు ఇది కురుక్షేత్ర యుద్ధం లాగా పార్లమెంట్లో పార్లమెంట్ లో ఒక కురుక్షేత్ర యుద్ధం లాగా ధర్మానికి అధర్మానికి ఇక్కడ పోరాటం జరగబోతా ఉంది గతంలో ముఖ్యమంత్రి ఏ కుట్రలు చేసిందో ఏ డబ్బు నమ్ముకున్నాడు ఏ దౌర్జన్యం నమ్ముకునో మళ్ళీ ఆ దౌర్జన్యమే ఆ డబ్బే నమ్ముకున్నాడు ఈ ముఖ్యమంత్రి గారు కూడా అనుభవం రావాలి రెండు వేల ఆరులో ఏం జరిగిందో రెండు వేల పదిలో ఏం జరిగిందో రెండు వేల ఇరవై ఒకటిలో ఏం జరిగిందో తెలంగాణ సమాజంలో మత్పరిచుడు మాయజేసుడు రాదు తెలంగాణ సమాజానికి సందర్భం వచ్చినప్పుడు పరిగీసి కొట్లాడే శక్తున్న సత్తా నా తెలంగాణ మాడే ప్రయత్నం చేయకండి ఆత్మగౌరవంతో మాడే ప్రయత్నం చేయచ్చని చెప్పి హెచ్చరిస్తూ నేను ఒకటే కోరుతున్నా తెలంగాణ వ్యాప్తంగా నా ఇరవై సంవత్సర కాలంలో పరిశ్రమటువంటి నాయకులు కావచ్చు తెలంగాణ ఉద్యమంలో కావచ్చు ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు కావచ్చు ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నప్పుడు కావచ్చు లేదా ఈ మూడు సంవత్సరాలు కావచ్చు అన్ని వర్గాల ప్రజలతో ఇరవై రెండేళ్లుగా మీ కళ్ళ ముందు ఇంత స్థాయికి ఎదిగిన బిడ్డలు రేపు గెలిపించుకోవడానికి ఏ ఇంటికి హాయిలే ఏడు కట్టి వెళ్ళి విషయాలుగా గెలిపించుకోవాలని చెప్పి వస్తే మీ చుట్టాలయంలో రండి అడ్డా పెట్టండి ఒక ఓటు కూడా పోకుండా ఇవాళ రెండు పార్టీలకు కాంగ్రెస్ పార్టీకి పార్టీకి డిపాజిట్ తగ్గకుండా ఏకపక్ష విజయంతో మీరంతా గొప్ప సంకేతాలు కోరుకుంటా ఉన్నా అదే విధంగా ఇంతకుముందే వంశీ కృష్ణ గారు వంశీ తిలక్ గారు వంశీ తిలక్ గారు నారాయణ గారు టీవీ నారాయణ గారి కుమారుడు అని ఇంతకుందే చెప్పిండు సదా లక్ష్మి గారి కుమారుడు అని చెప్పి చెప్పిండు వారు ఉపన్యాసం చాలా బ్రహ్మాండంగా ఉంటుంది వారు చాలా బాగుంటారు కొత్త అభ్యర్థి కాదు ప్రజలకు కొత్త కాదు ఉద్యమానికి కొత్త కాదు రాజకీయాలకు కొత్త కాదు ఇవాళ వాళ్ళని కంటోన్మెంట్ నేర్పర్గంలో నాకొక వంశీ తిలక్ గారికి ఒక ఓటేసి రెండింటికి రెండు బాధ్యతలు సంపూర్ణంగా నిర్వహించాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ పేరు పేరున ఇంత పొద్దున్నే వచ్చి ఇవాళ సైకిల్ మోటార్ ర్యాలీ కార్ ర్యాలీలో పాల్గొంటున్న కార్యకర్తలకు నాయకులకు శిరస్సు వంచి నమస్కరిస్తూ ఇరవై రోజుల పాటు మీకు మీరే గత ఎవరు పిలిచినా పిలవకపోయినా ఎవరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా కర్తవ్యాన్ని గుర్తు చేసుకొని మీ మీరంతా గొప్ప మెజార్టీతో గెలిపించాలని చెప్పి కోరుకుంటూ